స్వయంపై గెలుపొందిన వారికి నా సలాం మరియు ప్రణాం. బాల్యం నుండి మనకు బయటి ప్రపంచం ప్రకారం అడ్జస్ట్ చేసుకోవాలని నేర్పారు. అంటే భౌతిక వాస్తవికతకు చాలా ప్రాముఖ్యత ఇవ్వండి. మీరు చూసేది, వినేది దానిపై నమ్మకం ఉంచండి. ఎప్పుడైనా మనం ఏదైనా కోరుకుంటే మనల్ని అడిగారు, ఎప్పుడైనా ఆలోచించావా ఇది ఎలా వస్తుంది? ఎప్పుడైనా ఆలోచించావా నువ్వు ఎలా చేస్తావు? ఈ ప్రశ్న వల్ల రెండు విషయాలు జరిగాయి. మన ఆలోచన ఎలా అనే దానిపై అడ్డుకుంది. మనకు ఎలా తెలియదు కాబట్టి దాని స్థానంలో మనం గందరగోళాన్ని పట్టుకోవడం నేర్చుకున్నాం. ఎలా జరుగుతుంది, నేను చేయగలనా లేదా? ఈ గందరగోళంలో మనం లక్ష్యాన్ని వదిలేసి గందరగోళంగా ఉండడం నేర్చుకున్నాం. ఎప్పుడూ ఊహాశక్తి మరియు మేధస్సు అంటే కల్పనాశక్తి మరియు బుద్ధి అంటే సమస్య పరిష్కారం ఉపయోగించలేదు. ఇప్పటికీ మనం అదే చేస్తున్నాం. అంతేకాదు, మనం లక్ష్యాలు ఏర్పరచుకోవడం లేదు, ప్రయత్నం చేయడం లేదు అని కాదు. కానీ మన కెరీర్ మరియు భవిష్యత్తు గురించి ఆలోచించినప్పుడు ముందు మనం భౌతిక వాస్తవికతపై దృష్టి పెడతాం. అంటే ఇప్పుడు మన లోపాలు మరియు గత వైఫల్యాలపై దృష్టి పెడతాం. లోపాలపై దృష్టి పెట్టడం ఫలితాలను చిన్నదిగా చేస్తుంది. ఎందుకంటే మన లోపం యొక్క భావనను మళ్ళీ అనుభవిస్తాం, మళ్ళీ గందరగోళం అవుతాం, అదే చర్యలు తీసుకుంటాం మరియు అదే ఫలితాలను మళ్ళీ సృష్టిస్తాం. ఈ చక్రంలో మనం ఆలోచించలేం. ఇప్పటి నుండి కొత్త భవిష్యత్తు, కొత్త విజయాన్ని జీవించడం ప్రారంభించవచ్చు. విజయాన్ని ఇప్పటి నుండి జీవించడం ఎలా ప్రారంభించవచ్చు? విజయం ఒక దిశ, ఒక మానసిక స్థితి. ఇది ఈ సమయంలో మీ భౌతిక వాస్తవికతపై ఆధారపడదు. రెండవది నిర్ణయం. ఎందుకంటే విజయం ప్రారంభమవుతుంది గతాన్ని వదిలేయడం యొక్క దృఢ నిర్ణయంతో. అరవై ఐదు సంవత్సరాల వయసులో ఆయన రిటైర్ అయినప్పుడు ఒక పెద్ద కేసు ఓడిపోయారు. ఆయన వద్ద అపఖ్యాతి మరియు ఖాళీ బ్యాంక్ అకౌంట్ తప్ప మరేమీ లేదు. ఈ అంధకారంలో కర్నల్ శాండర్స్ నిర్ణయించారు, ఓటమితో ఇది నా చివరిసారి. నాకు ఒక రెసిపీ తెలుసు మరియు నా ఒక విజన్ ఉంది. వేలాది హోటల్స్కు ఆ రెసిపీని అమ్ముతాను. అరవై ఐదు సంవత్సరాల వయసులో కొత్తది చేయడానికి ధైర్యం మరియు శక్తి ఉండదు. కానీ కర్నల్ శాండర్స్ తమ ఓటమి మరియు వైఫల్యాలను అలక్ష్యం చేసి నిర్ణయించి విజయ దిశలో అడుగులు వేసిన క్షణం నుండి వారు విజేతలు. మీకు ఏమి కావాలో తెలిస్తే మరియు గత వైఫల్యాలను వదిలేయడానికి దృఢ నిర్ణయం తీసుకుంటే మీరు ఇప్పుడు విజయాన్ని జీవించవచ్చు. ఇక్కడి నుండి Law of Attraction తెలుసుకోవడం ప్రారంభమవుతుంది. Law of Attraction అంటే ఏమిటి? ప్రజలు భావిస్తారు Law of Attraction అంటే మంచి మంచి ఆలోచనలు కాదు. లోతుగా అర్థం చేసుకోండి. Law of Attraction అంటే స్వంత అంతర్గత ప్రపంచం మరియు ఫలితాల బాధ్యతను పూర్తిగా తీసుకోవడం. ఇది చాలా లోతుగా అర్థం చేసుకోవాలి. నా ప్రోగ్రామింగ్ నే నా చుట్టూ ప్రకటమవుతోంది. మనస్సు ఆలోచనలు, శరీరం, సంబంధాలు మరియు ఫలితాల రూపంలో ప్రకటమవుతోంది. ఎలా? అంతా కంపనం. ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పారు, ఎవరైనా కెమిస్ట్రీ చదివిన వారు తెలుసు, అంతా అణువులతో తయారైంది. ప్రతి అణువు కంపిస్తోంది, అంటే అంతా కంపిస్తోంది.
కంపనం మారిస్తే భౌతిక వాస్తవికత మారుతుంది. ఎలా? మంచులో నీటి అణువులు ఒకదానితో ఒకటి బంధించబడి ఉంటాయి. వాటి శక్తిని పెంచండి, అంటే వాటి కంపనం యొక్క ఫ్రీక్వెన్సీని పెంచండి, అప్పుడు మంచు నీరుగా మారుతుంది. నీటికి మరింత శక్తి ఇవ్వండి, అంటే అణువుల కంపనం యొక్క ఫ్రీక్వెన్సీని మరింత పెంచండి, అప్పుడు నీరు ఆవిరిగా మారుతుంది. ఒకే నీరు కానీ అణువుల వేరువేరు ఫ్రీక్వెన్సీల వల్ల నీరు వేరువేరు రూపాల్లో ప్రకటమవుతోంది. ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పారు, జీవితంలో అంతా కంపనం. బాబ్ ప్రాక్టర్ చెప్పారు, మనం లక్ష్యం యొక్క చిత్రాన్ని చూస్తే మరియు లక్ష్యం పూర్తయినప్పుడు మంచి మరియు శుభం ఏమవుతుందో ఆ శక్తితో ఇప్పుడు కనెక్ట్ అయితే, అంటే ఆ భావనను ఇప్పుడు అనుభవించడం ప్రారంభిస్తే, ఇప్పుడు జీవించడం ప్రారంభిస్తే ఆ చిత్రం ఏదో చేసి ప్రకటం అవ్వాల్సి వస్తుంది. You can't help but have it manifest. కానీ ఇది అంత సరళం కాదు. మనం మన ఫ్రీక్వెన్సీని నియంత్రించలేకపోవడం వల్ల మనమందరం మన ఫలితాల నుండి వేరుగా ఉన్నాం. అందుకే విజయం అనిశ్చితంగా అనిపిస్తుంది. మనం విజయాన్ని అంటే జీవితాన్ని పూర్తి తీవ్రతలో జీవించడం ప్రారంభించాలి. దీనికి మనస్సు మరియు ఆలోచనల నియమాలను అర్థం చేసుకోవాలి. మనం సబ్కాన్షియస్ మైండ్ నుండి ప్రారంభిస్తాం. మీ అత్యంత ప్రభావితమైన భాగం, మీరు ఎప్పుడూ చూడనిది, ఎప్పుడూ కలవనిది, మనస్సు మరియు శరీరాన్ని పూర్తిగా ప్రభావితం చేసేది అదే మీ సబ్కాన్షియస్ మైండ్. సబ్కాన్షియస్ మైండ్లో నాలుగు లక్షణాలున్నాయి. అవి దాన్ని ప్రత్యేకంగా చేస్తాయి. మొదటిది, ఇది భావోద్వేగమైన మైండ్. ఇది భావోద్వేగాల ద్వారా మీ ఫ్రీక్వెన్సీని మారుస్తుంది, మనస్సు మరియు శరీరాన్ని ప్రభావితం చేస్తుంది మరియు ఫ్రీక్వెన్సీ ద్వారానే ఇది విశ్వంతో మాట్లాడుతుంది. అందుకే దీనికి రెండవ లక్షణం ఉంది, ఇది యూనివర్సల్ మైండ్, అంటే ఇది అనంతం. మీ కంపనాలు ఏ స్థాయిలో ఉంటాయో ఆ స్థాయిలో ఇది విశ్వం యొక్క అనంత బుద్ధి మరియు శక్తి యొక్క కొంత భాగాన్ని ప్రకటన చేస్తుంది. సబ్కాన్షియస్ మైండ్ యొక్క తర్వాత లక్షణం పారాడైమ్. స్నేహితులారా, దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక పదం అర్థం చేసుకోండి, ఎక్స్క్లూజివ్ కంట్రోల్.
పారాడైమ్ సబ్కాన్షియస్లో కూర్చున్న మానసిక ప్రోగ్రాములు అంటే నమ్మక వ్యవస్థ, సమాచారం మరియు భావోద్వేగాల సమూహం. ఇవి మన ఫ్రీక్వెన్సీని నిర్ణయిస్తాయి. సరళ భాషలో మనం తొంభై ఐదు శాతం సమయం ఏ దృక్కోణం ఉంచుతామో, ఏమి అనుభవిస్తామో మరియు చర్యలు తీసుకుంటామో అదంతా పారాడైమ్లు నియంత్రిస్తాయి. కానీ సమస్య ఏమిటంటే సబ్కాన్షియస్ మైండ్ శక్తివంతమైనది కానీ అంధమైనది. ఇది అలాజికల్ మైండ్, లాభనష్టం తెలియదు, మంచి చెడు అర్థం చేసుకోదు. ఇది పారాడైమ్ ప్రకారం ఫ్రీక్వెన్సీ మరియు ఫలితాలను సృష్టిస్తోంది. పారాడైమ్ అంటే సబ్కాన్షియస్ మైండ్లో కొన్ని నమ్మక వ్యవస్థలు కూర్చున్నాయి మరియు ఈ నమ్మక వ్యవస్థలు మంచి చెడు, అలాజికల్, సరైన తప్పు ఏమైనా ఉండవచ్చు. మనం ఏదైనా అనుభవించాం మరియు అవి పారాడైమ్లుగా మారాయి. దీనిని ఒక చిన్న ఉదాహరణతో అర్థం చేసుకుందాం. పారాడైమ్ ఎలా ఏర్పడింది? బాల్యంలో కాన్షియస్ మైండ్ యొక్క ఫిల్టర్ లేదు. ఏమి జరిగిందో భావోద్వేగాల ద్వారా లోపలికి వెళ్ళిపోయింది. ఉదాహరణకు బాల్యంలో ఇంగ్లీష్ టీచర్ కోపంలో మీతో చెప్పారు, ఇంగ్లీష్ నేర్చుకోవడం నీ వంటి వారి వల్ల కాదు. మనం చాలా చిన్నగా మరియు అసహాయంగా అనుభవించాం. అదే క్షణం ఇంగ్లీష్ మరియు అసహాయత ఒక నమ్మకంగా మన సబ్కాన్షియస్లో కూర్చుంది. ఇప్పుడు ఇంగ్లీష్ ముందు వచ్చినప్పుడు అదే చిన్నతనం మరియు బలహీనత లోపల నుండి అనుభవం అవుతుంది మరియు మనం పుస్తకం మూసేస్తాం. తర్వాత అదే అసహాయ భావన కొత్తది చేయడానికి కూడా జరుగుతుంది. సమయంతో కొత్తది నేర్చుకోవడంలో అదే అడ్డంకి ప్రకటమవుతుంది. మీరు మారాలనుకుంటున్నప్పుడు మరియు చెయ్యలేకపోతున్నప్పుడు దాని వెనుక పారడైమ్ యొక్క సంక్లిష్ట వ్యవస్థల మిశ్రమం యొక్క ఫలితం. ఈ పారడైమ్ల గురించి ఆలోచిస్తే నెగటివ్ భావోద్వేగాలు చాలా ఆధిపత్యం చేస్తాయి మరియు మనకు మనం ఏమీ చెయ్యలేమని అనిపిస్తుంది. స్నేహితులారా, ఇది చాలా ముఖ్యమైన విషయం. సబ్కాన్షియస్ యొక్క నెగటివ్ ప్రోగ్రామింగ్తో మనం నేరుగా పోరాడలేము, కానీ ఒక మార్గం ఉంది. అది పారడైమ్ మార్చే ప్రయాణాన్ని అడ్వెంచర్గా మారుస్తుంది. ఈ ప్రయాణం ప్రారంభమవుతుంది కాన్షియస్ మైండ్ను అర్థం చేసుకోవడం నుండి. కాన్షియస్ మైండ్కు ఆలోచనలు మరియు సమాచారాన్ని ఆమోదించడం మరియు తిరస్కరించడం శక్తి ఉంది. దీనికి ఐదు శక్తులు ఉన్నాయి: ఊహాశక్తి, ఇచ్ఛాశక్తి, మెమరీ, లాజిక్, పర్సెప్షన్. వీటి సహాయంతో కాన్షియస్ మైండ్ మూడు పనులు చేయగలదు. లా ఆఫ్ పొలారిటీ ఉపయోగించవచ్చు, అంటే ప్రతి విషయం యొక్క మంచి అంశాన్ని చూడవచ్చు, అడ్డంకిలో మార్గం చూడవచ్చు, కష్టంలో ఆనందం చూడవచ్చు. రెండవది, కాన్షియస్ మైండ్ గతం నుండి స్వతంత్రంగా కొత్త విజన్ సృష్టించవచ్చు. సబ్కాన్షియస్ మైండ్ను విజయం యొక్క పూర్తత భావనలను మళ్లీ మళ్లీ అనుభవించడానికి ప్రేరేపించవచ్చు. మూడవ పని, కాన్షియస్ మైండ్ పునరావృత్తి ద్వారా పారడైమ్ మారుస్తుంది. మీరు ఏ లక్ష్యం కోరుకుంటున్నారో దాని మంచి మరియు శుభంతో ఇప్పుడు కనెక్ట్ అవ్వాలి. మీ ఫ్రీక్వెన్సీని మళ్లీ మళ్లీ మార్చాలి. ఇలా చేయడం వల్ల సబ్కాన్షియస్లో కూర్చున్న నెగటివ్ పారడైమ్లు స్వయంగా తొలగిపోతాయి. ప్రతి మహాన్ నాయకుడు కాన్షియస్ మైండ్ను పూర్తిగా ఉపయోగిస్తాడు. ప్రాజెక్ట్ జరగదని చెప్పే ప్రతి వాస్తవాన్ని తిరస్కరిస్తాడు మరియు నిరంతరం విజయం మరియు పూర్తతలో జీవిస్తాడు. ఇదే మార్గం స్వయాన్ని మార్చుకోవడానికి. స్నేహితులారా, ఇప్పుడు Law of Attraction ఉపయోగించడానికి నాలుగు విషయాల లోతుగా అర్థం చేసుకోండి. ఎప్పుడు మీరు నిరాశ చెందుతారో, భయపడతారో లేదా ఆందోళన చెందుతారో అప్పుడు మీరు అనంత విశ్వానికి చెబుతున్నారు, నేను కాన్షియస్ మైండ్ యొక్క ఐదు శక్తులను ఉపయోగించను. ఏ ఫ్రీక్వెన్సీలో ఉన్నానో అదే అంధకారంలో అసహాయంగా కూర్చుంటాను. ప్రస్తుత వాస్తవికతను చూసి భయపడుతూ ఉంటాను. అందుకే చెడుగా అనిపించినప్పుడు లేదా ఎవరైనా మంచిగా అనిపించకపోతే జాగ్రత్తగా మీ భావోద్వేగ ఫ్రీక్వెన్సీ పట్ల అవగాహన కలిగి ఉండండి. మీ లోపల ఏమి జరుగుతుందో చూడండి. తర్వాత కాన్షియస్ మైండ్ నుండి మీ దృష్టి దిశను మార్చండి. ఇలా మళ్లీ మళ్లీ చేయడం వల్ల జీవితం మారిపోతుంది. ఇలా చేయడానికి మీకు కావాల్సింది జ్ఞానం మరియు అవగాహన.
జ్ఞానం లా ఆఫ్ పొలారిటీ యొక్క నాకు ఎప్పుడూ ఎంపిక ఉంది. అడ్డంకిలో మార్గం చూడడం యొక్క అవగాహన అంటే అన్ని ఫలితాలు నా సబ్ కాన్షియస్ మైండ్ నుండి సృష్టమవుతున్నాయి. ఏదైనా మంచిగా అనిపించకపోతే నాకు ప్రోగ్రామింగ్ మార్చాల్సిన అవసరం ఉంది. జ్ఞానం మరియు అవగాహన కోసం మీరు నిరంతరం కాన్షియస్ మైండ్ మరియు సబ్ కాన్షియస్ మైండ్ గురించి నేర్చుకోవాలి. అందుకే ఫీడ్ the conscious mind మంచి లోతైన వీడియోలు మరియు పుస్తకాల రూపంలో కాన్షియస్ మైండ్కు మంచి కంటెంట్ ఇవ్వండి. ఎందుకంటే పాత అలవాట్ల వల్ల మన మనసు ఎక్కువ అలర్ట్గా ఉండదు మరియు మనం రియాక్ట్ అవ్వడం ప్రారంభిస్తాం. విజన్ ఏర్పరచుకున్నప్పుడు మొదట్లో అన్నీ నాకు వ్యతిరేకంగా జరుగుతున్నాయని అనిపిస్తుంది. ఎందుకంటే మీ చుట్టూ పాత ప్రోగ్రామింగ్ యొక్క ఫలితాలే ఉన్నాయి. మీ విజన్, మీ ఫీలింగ్స్ బయట ఏమి జరిగినా, భౌతిక వాస్తవికత ఎంత కఠినమైనా మీరు విజన్ను అనుభవించి జీవించాలి. దీనికి కావాల్సింది కాన్షియస్ మైండ్ యొక్క will power. Me vision మరియు దాని భావన ఎప్పుడూ మీతో ఉంటుంది మరియు విజయం ఇప్పుడు జీవించడానికి వెలను మీరు చెల్లించాలి. స్నేహితులారా, మీకు మంచి పని చేయడంలో చాలా సహాయం లభిస్తుంది. మరియు గుర్తుంచుకోండి, మీ సమయం కంటే ఏ వీడియో, ఏ యాప్, ఏ న్యూస్ విలువైనది కాదు. నేను పని కథలు తెస్తాను. ధైర్యం, చర్య, తెలివి, మనం గెలుస్తాం.